జగిత్యాల పట్టణంలోని కేజీఆర్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం అంతర్జాతీయ యోగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఉపాధ్యాయ బృందము విద్యార్థులు యోగాసనాలు వేశారు అనంతరం యోగాసనాల ప్రాముఖ్యతను వివరించారు Okay, slowly relax. Now, first pull your right hand, next left hand. At stage, backbones should be straight. Okay, smile. Good. இது நல்ல பேரு பத்த காரி விடுதே యోగా హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే ఫర్ ఆల్ దిల్డ్రన్స్ టీచర్స్ వట్ ఇస్ ఇంపార్టెన్స్ ఆఫ్ యోగా ఆల్రెడీ యువర్ ట్రెండ్ సార్ అండ్ ప్రిన్సిపల్స్ ఎక్స్ప్లైండ్ విత్ యోగాల్ బి ఫిట్ ఫర్ ఇన్ యువర్ లైఫ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సింగ్ యోగా క్లాసెస్ ఎవరి డే ంగ్ ఫిట్స్ ఆర్వింగ్స్టీస్ వాకింగ్ అండ్ మెడిటేషన్ వెరీ యూస్ఫుల్ ఇన్ యువర్ లైఫ్ బై డూయింగ్ దిస్ యోగా మెడిటేషన్ ఎవరి డే ఇన్ ద మార్నింగ్ కంపల్సరీస్ ఓకే చిల్డ్రన్ డూ ఇట్ సో వన్స్ అగేన్ ఐ విష్ యూ ఏ యోగా ఇంటర్నేషనల్ డే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్